హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఈవెంట్స్ క్వాలిఫై అభ్యర్థుల సంఖ్య కేటగిరీ వైజ్గా ఎంతమంది ఉన్నారు, మేల్ ఎంతమంది, అదేవిధంగా ఫిమేల్ ఎంతమంది, టోటల్గా ఎంతమంది మేల్ క్యాండిడేట్స్, అదేవిధంగా టోటల్గా ఎంతమంది ఫిమేల్ క్యాండిడేట్స్ క్వాలిఫై అయ్యారో చూసే ప్రయత్నం చేద్దాం. చూసినట్లయితే ఆ రెండు కేటగిరీలో చాలా కొంచెం పోటీ ఎక్కువగా ఉందండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, టోటల్గా ఓసీ క్యాస్ట్ వైజ్ చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ యొక్క ఓసీ కేటగిరీ చూసినట్లయితే మో టోటల్గా ఆరు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు, మేల్ అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఫిమేల్ అభ్యర్థులు అయితే తొంభై ఏడు మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అయితే టోటల్గా ఐదు వందల ఎనభై తొమ్మిది మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అందులో మహిళా అభ్యర్థులు ఎనభై మంది ఎనభై ఎనిమిది మంది ఉన్నారండి. ఓకేనండి. అదేవిధంగా బీసీఏ అభ్యర్థులు టోటల్గా మేల్ అభ్యర్థులు మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది, అదేవిధంగా మహిళా అభ్యర్థులు అయితే ఆరు వందల నలభై తొమ్మిది మంది అండి. బీసీబీ అభ్యర్థులు అయితే మూడు వేల నూట డెబ్బై ఆరు మంది, అదేవిధంగా మహిళా అభ్యర్థులు ఆరు వందల పద్నాలుగు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క బీసీసీ అయితే డెబ్బై రెండు మంది క్వాలిఫై అయ్యారు పురుషులు, మహిళలు అయితే పదహారు మంది అండి. బీసీడీ అయితే ఏడు వేల నూట నలభై ఆరు మంది అయితే క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఫిమేల్ అయితే నూ పదమూడు వందల ముప్పై ఆరు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీఈ అభ్యర్థులు అయితే ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఫిమేల్ అయితే నూట ఇరవై ఏడు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులు పురుష అభ్యర్థులు అయితే పదకొండు వేల ఆరు వందల పన్నెండు మంది క్వాలిఫై అయ్యారు. అదే మహిళా అభ్యర్థులు అయితే మూడు వేల రెండు వందల ఆరు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎస్టీ అభ్యర్థులు రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది అయితే క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా మహిళా అభ్యర్థులతో ఏడు వందల ఎనభై ఆరు మంది అండి. అదేవిధంగా ఏబీఓ ఎస్టీ చెందిన అభ్యర్థులతో నాలుగు వందల యాభై ఏడు మంది పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులతో నూట ఇరవై నాలుగు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదే ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులైతే నాలుగు వందల యాభై రెండు మంది అభ్యర్థులు అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిమేల్ అయితే ఓన్లీ ఇద్దరు మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా మీ యొక్క ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. మీ యొక్క కేటగిరీలో ఎంత పోటీ ఉందో ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి చూసినట్లయితే చాలా తక్కువ మంది అయితే క్వాలిఫై అయ్యారు. ఓవరాల్గా చూసినట్లయితే మనకు సుమారుగా ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే ఓవరాల్గా అటు ఇటు చూసినట్లయితే మనకు టోటల్గా ముప్పై తొమ్మిది వేల మంది అయితే క్వాలిఫై అవ్వడం మనకు జరిగిందనమాట. మరి ఇక్కడ పోటీ ఎక్కడ ఉన్నది, ఎక్కడ ఉందనేది మనము చూసినట్లయితే ఒకసారి ముందుగా పురుష అభ్యర్థులకు ఎక్కడ పోటీ ఉందనేది క్లియర్గా చూద్దాం. బీసీడీలో ఏడు వేల నాలుగు నూట నలభై నలభై ఆరు మంది అయితే క్వాలిఫై అయ్యారు. అత్యధికంగా పోటీ అయితే బీసీడీలో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకు అంటే అత్యధికంగా ఎస్సీ తర్వాత బీసీడీ అభ్యర్థులకు పోటీ అయితే ఎక్కువగా ఉంది. ఆ తర్వాత పో పోటీ వచ్చేసి బీసీఏ అభ్యర్థులకు, బీసీబీ అభ్యర్థులకు. ఏది ఏమైనా ఓవరాల్గా చూసుకుంటే అత్యధికంగా పోటీ బీసీడీకి, ఎస్సీ అభ్యర్థులకు పోటీ ఎక్కువగా ఉంది. కాబట్టి పురుష అభ్యర్థులు ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారు. అదే మహిళా అభ్యర్థుల్లో చూసినట్లయితే మనకు ఎక్కువగా పోటీ వచ్చేసి ఎస్సీ అభ్యర్థులకు, అదేవిధంగా ఇక్కడ బీసీడీ అభ్యర్థులకు, మహిళా అభ్యర్థులకు అయినా సరే పురుష అభ్యర్థులకు పోటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. మరి అతి తక్కువగా పోటీ ఎక్కడుందా అంటే బీసీలో, అందులో ఎక్కువ తక్కువ అభ్యర్థులు ఉంటారనుకోండి. దాని తర్వాత మనము తక్కువ అభ్యర్థులు క్వాలిఫై అయింది మనము చూసినట్లయితే మనకు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు చాలా తక్కువ మంది అయితే యొక్క పోటీ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మహిళా అభ్యర్థులు చూసినట్లయితే అతి తక్కువ పోటీ బీసీసీ కాకుండా అతి తక్కువ పోటీ అయితే మనకు చూసినట్లయితే ఓవరాల్ చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్లోనే మనకు కనిపిస్తుంది. ఈడబ్ల్యూఎస్ బీసీఈ అభ్యర్థులకు చాలా, మహిళా అభ్యర్థులకు చాలా తక్కువ పోటీ అయితే కనిపిస్తుంది. అంటే ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా చూసినట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్లో పోటీ అయితే చాలా చాలా తగ్గిందనుకోవచ్చు. ఈవెంట్స్ హాజరు శాతం కావచ్చు, ఈవెంట్స్ క్వాలిఫై పర్సెంట్ కావచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ పోటీ చాలా తగ్గిన తగ్గినట్టు మనకైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని మంచిగా ఉపయోగించుకోండి, ప్రిపేర్ అవ్వండి మిత్రులారా. ఎక్కువగా టెస్టులు రాస్తూ ఉండండి, ఎక్కువసార్లు రివిజన్ చేస్తూ ఉండండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి మిత్రులారా. ఇది ఫ్రెండ్స్ మనకు సంబంధించి ఎటువంటి అప్డేట్ ఉన్నా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఆ విషయం మీకు తెలిసిన విషయమే కాబట్టి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.